అధ్యక్ష ఇప్పుడు అధ్యక్ష నన్ను సమాధానం చెప్పాలి అధ్యక్ష, ఎందుకంటే
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు మాట్లాడుతున్నారు, కూర్చోండి కూర్చోండి. వీర్రాజు గారు కూర్చోండి కూర్చోండి ప్లీజ్.
అధ్యక్ష
మెంబర్స్ కూర్చోండి ప్లీజ్, మెంబర్స్ కూర్చోండి.
అధ్యక్ష రెండు వేల
అమ్మా ఒక్క నిమిషం కూర్చో, వన్ మినిట్ కూర్చో, మాట్లాడదు మాట్లాడదు, కూర్చో
రెండు వేల అధ్యక్ష ఇప్పుడు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్తున్నాను. ఓకే, మీరు అడిగారు ఇంకా కొన్ని కంపెనీలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురండి, లేదంటే పక్క రాష్ట్రాలకు వెళ్తున్నాయి. ఎస్, ఇప్పుడు ఈరోజు భారతదేశంలో వంద రూపాయలు పెట్టుబడి వస్తే దాంట్లో సుమారుగా ఇరవై ఐదు పాయింట్ మూడు రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయి. ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్ పాయింట్ త్రీ పూర్తి చేయలేండి సార్, పూర్తి
కూర్చో స్వామి, వినవయ్యా స్వామి.
సార్
అరే రే రే రే
గురుగారు ఇప్పుడు ఓకే గౌరవ సభ్యులు ఒకటి ఒకటి ఆలోచించాలి అధ్యక్ష.
నా
ఇప్పుడు ఒకసారి ఆలోచించాలి అధ్యక్ష.
ప్లీజ్ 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 మదరారు
మాధవ్ గారు లెక్కల్లోకి వెళ్తే నూట యాభై ఒకటి పదకొండు అయినాయి, టీమ్ లెవెన్ తయారైంది. అది కూడా మాట్లాడదామా, డిస్కస్ చేద్దామా? ఓకే, మీ సీన్ రిపీట్ అవుతుంది, ఎందుకు కంగారు పడుతున్నావు అధ్యక్ష? ఇప్పుడు ఇట్లా వెళ్తే ఆనాడు హెరాస్ చేయలేదు అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మోహన్ దాస్ పై గారు ఏమన్నారు? There is economic terrorism in Andhra Pradesh అన్నారు. మీరు ఇట్లనే అమర్ రాజా బ్యాటరీని హెరాస్ చేస్తే వాళ్ళు వెళ్ళి ఎక్కడ పెట్టుబడులు పెట్టారు? తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టారు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళింది ఆర్సెలర్ మిత్తల్? ఎందుకు ఎక్కడికి వెళ్ళింది? మాధవ్ గారు, మీరు వాస్తవాలు తెలియకుండా వాస్తవాలు తెలియకుండా మీరు మాడటం కరెక్ట్ కాదు.
మంత్రి గారు
ఆర్సెలర్ మిత్తల్ ఆర్సెలర్ మిత్తల్ ప్రాజెక్ట్ ఉత్తరాంధ్రకు వస్తుంది. మేము భూములు కేటాయించాం, ఎన్వైర్మెంటల్ క్లియరెన్స్ చేయించాం. పక్క రాష్ట్రాల్లో పది సంవత్సరాల ప్రాజెక్ట్ ముందరికి వెళ్ళకపోతే ఇక్కడ ఉన్న మా మంత్రి టీజీ భరత్ గారి నాయకత్వంలో పదహారు పదిహేడు నెలల్లో వాళ్ళని తీసుకొచ్చాం. That is going to be India's largest steel plant. ఒక విశాఖపట్నంలో రెండో స్టీల్ సిటీ మేము కట్టబోతున్నాం. ఎందుకు కంగారు పడుతున్నారు? ఎందుకు అశ అధ్యక్ష అన్ని ప్రశ్నలు సమాధానం చెప్తున్నా. మాధవ్ గారు కొంచెం బీపీ ఎక్కువైంది, బీపీ బిల్ ఇవ్వండి, కొంచెం కామ్గా ఉంటారు. ఇప్పుడు ఆయన గూగుల్ గురించి ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష. న్యూస్లో వచ్చింది, Google is going Google expansion ఒక రాష్ట్రంలో చేస్తున్నారు. అక్కడ ఏం రాశారు? చాలా స్పష్టంగా ఆఫీసు అద్దెకి తీసుకుంటున్నారు అని వాళ్ళు చెప్పారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే అధ్యక్ష, దాన్ని పూర్తి చేయమంటారా ఎల్ఓపి గారు? You can not dictate terms. Let me answer my question. Madhav గారే ప్రశ్న వేస్తారు, మాధవ్ గారే సమాధానం చెప్ అధ్యక్ష, బేసికలీ నాకు అర్థమైంది ఏంటంటే ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు రాకూడదు అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది వైకాపా పార్టీ.
ప్లీజ్ ప్లీజ్
ఉన్న పరిశ్రమలు తరిమేయాలని ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు.
ప్లీజ్ మంత్రి గారు ప్లీజ్
అధ్యక్ష, తీ నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, టీసీఎస్ కి భూమి ఇస్తాం తప్ప, కాగ్నిజెంట్ కి భూమి ఇస్తాం తప్ప, మదర్సన్ కి భూమి ఇస్తాం తప్ప? It is my it is the government policy. Government ఏ నిర్ణయం తీసుకుందంటే పక్క రాష్ట్రాలతో మనం పోటీ పడాలి. విశాఖపట్నంలో IT eco system లేదండి. It is a fact. I T ecosystem ఎక్కడుంది? మీరు ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఒక కంపెనీ పట్టుకొచ్చారా విశాఖపట్నం? సరిగ్గా ఇన్ని మాటలు మాట్లాడతారు. మేము పద్దెనిమిది నెలలు పట్టుకొచ్చాం, పద్దెనిమిది నెలలు ఇన్ని కంపెనీలు పట్టుకొచ్చాం. ఆర్సెలర్ మిత్తల్ విశాఖపట్నానికి వచ్చింది, ఈ రోజు టీసీఎస్ విశాఖపట్నానికి వచ్చింది, కాగ్నిజెంట్ విశాఖపట్నానికి వచ్చింది. ఈ రోజు పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ డెవలపర్స్ మేము పట్టుకొస్తున్నాం విశాఖపట్నానికి.
ప్లీజ్ ప్లీజ్
వాళ్ళకి మార్కెట్ ప్రైస్ వాళ్ళకి భూములు కూడా కేటాయిస్తాం జరుగుతుంది.
మంత్రి గారు Clerk
Yes, it is a policy of this government. మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయాలి. టూరిజం మంత్రి గారి నాయకత్వంలో టూరిజం పాలసీ కింద హోటల్స్ మేము కట్టాలి. ఎందుకంటే అధ్యక్ష, మేము మొన్న నేను ఐపీఎల్ మ్యాచ్ జరిగినప్పుడు వెళ్ళా, అక్కడ ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది, ఇక్కడ హోటల్స్ లేవు, ఉండాలంటే మాకు హోటల్స్ లేవని వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు. హోటల్స్ కూడా కట్టాలి, కన్వెన్షన్ సెంటర్ కట్టాలి, ఒక ఎకో సిస్టమ్ ఏర్పాటు చేయాలి. అధ్యక్ష, రెండు అధ్యక్ష పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో కూడా ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అతి తక్కువ ధరలో ఆనాడు హైదరాబాద్లో భూములు కేటాయించారు కనుకనే ఐఎస్బి హైదరాబాద్లో ఉంది, మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లో ఉంది, ఇన్ఫోసిస్ హైదరాబాద్లో ఉంది, టీసీఎస్ హైదరాబాద్లో ఉంది. అట్లా అనేక పరిశ్రమలు వచ్చి ఈరోజు ఒక జీసీసీ క్యాపిటల్ అయిందంటే దానికి కావాల్సిన మొత్తం ఎకో సిస్టమ్ కట్టాం అధ్యక్ష.
వెళ్దాం.
ఇది దాంట్లో భాగంగా ఎకో సిస్టమ్ బిల్డింగ్ అనేది చాలా చాలా అవసరం. ఎకో సిస్టంలో హోటల్స్.